Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇక మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
చేసి
వరలక్ష్మి వ్రతం ముందు రోజు అనమాట. ఇంకా ఇక్కడితోని పనులు అయితే అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇక రేపటి కోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామని దేవుడి సామాన్లు అన్నీ అయితే తోమి పెట్టుకున్నా. అన్నీ ఒకటే రోజు అనుకోండి బుడ్డోడితో అస్సలే కాదు. ఇంకొకటి మా మమ్మీ కూడా డ్యూటీకి వెళ్ళిపోతుంది. ఆమన్ను ఉంటే మిన్నుగాని వాడికి మా మమ్మీకి అప్ప చెప్పేసి నేను పనులు చేసుకుందును. ఇక అట్లా అని చెప్పి ఇంకా ముందు రోజు నుండే కొన్ని కొన్ని పనులు అయితే స్టార్ట్ చేసుకున్నా. ఇక ఫస్ట్ అయితే ఈ దేవుడి సామాన్లన్నీ తోమి చక్కగా నీట్గా పెట్టేసుకున్నా. ఇంకా బుడ్డోడైతే పడుకుండు కదా అని చెప్పి బట్టలు మడతపెట్టి రేపటి కోసం అమ్మవారికి చీర కడదామని చెప్పేసి ఇట్లా బ్లౌజ్ పీస్లు అయితే తీసుకొచ్చిండే. చీర కట్టడం కొంచెం కష్టం అనిపించింది, బ్లౌజ్ పీస్లతోనైతే ఈజీగా ఉంది కదా అని చెప్పి ఇంకా రెండు అయితే కొత్తవి కొనుక్కొచ్చినాను చీరతో పాటు. ఇంకా అవైతే ప్లీట్ చేసి పెట్టుకుంటున్నా. ఇంక ఇప్పుడు ప్లీటింగ్ చేసి పెట్టుకున్నాను అనుకోండి, రేపు చక్కగా కట్టేయచ్చు కదా అని చెప్పేసి. యాక్చువల్గా నేను ఈ కలర్ వచ్చేసి కింద లెహెంగా లాగా వేయాలి అనుకున్నా, కాకపోతే ఇది సెట్ అవ్వలేదు ఆ రోజు. ఎందుకు అంటే ఇది కొంచెం గట్టిగా ఉండి స్టిఫ్గా మనకి ప్రిల్స్ అనేవి సరిగ్గా రాలేదు. ఇంకా అట్లా అని చెప్పి మళ్ళీ నేను ఎల్లో కలర్ అయితే తీసుకుండే, ఇంకా అదైతే వేసిన అనమాట. ఇక మా బుడ్డోడైతే అసలు వీడియో కూడా తీయనిస్తలేడు, వీడితో ఇట్లుంటుంది. అందుకనే ఇవన్నీ వీడియోస్ అయ్యేటట్లా లేవని చెప్పేసి మళ్ళీ ఇంక ఈ ఒక్కటి ప్లీట్ పెట్టుకోవడం మట్టుకి తీసి ఇంకా వీడియో అయితే ఆపేసిన అనమాట. కొడతామా ఏడుస్తారు, కొట్టొద్దా పని చేయనియరు. ఇక అట్లా అని చెప్పి ఇవన్నీ కావురా దేవుడా అని చెప్పి ఇంక ఇక్కడితో నేను వీడియో అయితే తీయలేదు. యాక్చువల్గా నేను 2 కలర్స్ అయితే తీసుకున్నా. అప్పుడు నేను ఏమనుకున్నా అంటే ఇది కొంచెం కలర్ డార్క్గా ఉంది కదా, ఇది కింద లెహంగా లాగా వేసి ఈ ఎల్లో కలర్ని పైన వేద్దాం అనుకున్నా. బట్ డ్రేప్ చేసేటప్పుడు ఏమైందంటే ఈ కింద కలర్ అనేది పర్పుల్ కలర్ మనకి స్టిఫ్గా అయిపోయింది క్లాత్. సో ప్రిల్స్ సరిగ్గా రావట్లేదు. ఇంకా అట్లా అని చెప్పి మళ్ళీ ఎల్లో కలర్ అయితే డ్రేప్ చేసి ఇంక ఈ పర్పుల్ కలర్ది అయితే పైన వేసిన అనమాట. సో లుక్ అయితే చాలా బాగా వచ్చింది. ఇదే వీడియోలో నేను నా వరలక్ష్మి వ్రతం వీడియో కూడా ఇంక్లూడ్ చేశాను. సో స్కిప్ చేయకుండా అయితే చూడండి. అంటే పర్టికులర్గా వీడియో ఏం తీయలేదు, బట్ తీసిన క్లిప్స్ మట్టుకి యాడ్ చేసిన. సో ఈ ప్రిల్స్ అనేవి మనం ఎంత చిన్నగా పెట్టుకుంటే అంత బాగా ఎక్కువగా ప్రిల్స్ వచ్చి అమ్మవారు చాలా నిండుగా కనిపిస్తారు. కానీ ఇవి పెట్టుకోవడం నాకు చాలా కష్టం అయిపోయింది. ఇలా స్టిఫ్గా ఐరన్ బాక్స్ ఉంటే సరిపోయేది అనిపించింది. నేను ఇప్పుడు ఐరన్ బాక్స్ తీసాను అనుకోండి, మా కొడుకు ఎక్కడో ఒక్కడ నాకు సురుకు పెట్టుడు ఖాయం. ఇక అందుకని చెప్పి ఇంక అవన్నీ లేకుండా హ్యాండ్తోనే చేసిన అనమాట. ఒకవైపు నేను ఈ పని చేస్తుంటే పియానో ఉంటుంది, దానికి దాని స్టిక్ గుచ్చేసి హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్పేసి వాడు చేస్తున్నాడు అనమాట. ఇంక ఇటు సైడ్ వచ్చి కూర్చో అన్నా కూర్చోవట్లేడు. ఇంకా వాడితో అంత విసిగింపు ఉంటుంది. ఇంకా నేను ఏదైతే పూజ కట్టుకోవాలనుకున్నానో ఆ శారీ కూడా ప్లీట్ చేసి పెట్టుకుందామని చెప్పి బయటికి అయితే తీసిన.
ఇంకా వీడియో అయితే ఆపాను కానీ అట్లా ఇట్లా చేసి ఆ పని అయితే ఆ రోజుకి కంప్లీట్ చేసిన. నేను ఏదైనా ఒక పని అనుకున్నానంటే ఖచ్చితంగా కంప్లీట్ చేస్తా, ఈ వీడియో షూటింగ్ తప్ప. ఎందుకంటే ఇది తీయాలంటే ఖచ్చితంగా నా దగ్గర మా బుడ్డోడు ఉండొద్దు, వాడా ఎక్కడికి వెళ్ళడు. మా మమ్మీ ఉంటే మమ్మీకి ఇచ్చేసేదాన్ని, బట్ మమ్మీ కూడా లేదు, డ్యూటీకి వెళ్ళిపోయింది. సో ఇంకా నాకు ఇంకొక ఆప్షన్ లేదు, అందుకని చెప్పి ఇంకా వీడియో పని పక్కకు పెట్టి ఈ పనులు అయితే పూర్తి చేసుకున్నా.
మాట కా మాట కన్నా వరలక్ష్మి వ్రతం అయితే చాలా బాగా అంటే బాగా జరిగింది. ఇంక ఇక్కడ ఇలా ఏం లేదండి, చాలా సింపుల్. శారీతో కూడా ఈజీయే, కాకపోతే మనకి కింద ఏవైతే బేస్గా పెడతామో అమ్మవారి ఫేస్ పెట్టడానికి అవన్నీ కరెక్ట్గా ఉంటే శారీ సెట్ అవుతుంది. నేను చేసేది ఫస్ట్ టైం కదా, సో అందుకని చెప్పి నాకు ఏం పెట్టాలి అనేది తెలీదు. నేను వీడియోస్ని చూసి ఫాలో అయ్యా. సరేలే ఈసారికి ఇలా బ్లౌజ్ పీసెస్తో కట్టిద్దాము, నెక్స్ట్ ఇయర్ మంచిగా శారీ డ్రేప్ చేయొచ్చు అని చెప్పేసి ఇంకా నేనైతే ఈసారి ఇలా పట్టువి బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకున్నా. అప్పట్లో మనకి బ్లౌజ్ పీసెస్ చాలా డిజైన్స్లో అవైలబుల్ ఉండేవి. ఇప్పట్లో ఇవి దొరకడమే నాకు కష్టం అయిపోయింది. 3-4 షాప్స్ తిరగంగా నాకైతే ఈ 2 కలర్స్ మంచిగా అనిపించి ఇంక ఈ 2 కలర్స్ అయితే తీసుకున్నా.
కానీ నేను ఏదైతే ఎల్లో కలర్ లెహెంగా లాగా డ్రేప్ చేశానో అసలు ఎక్సలెంట్గా మారింది అవుట్ఫిట్. సో ఇంక ఇక్కడికి ప్లీటింగ్స్ అన్నీ పెట్టేసి చక్కగా పిన్స్తో అయితే సెక్యూర్ చేసుకున్నా. అండ్ సేమ్ ఇది ఎలా అయితే పెట్టామో అలానే ఎల్లో కలర్ బ్లౌజ్ పీస్ కూడా మనం ప్లీట్స్ పెట్టి పెట్టుకోవాలి. ఇది డ్రేప్ చేయడం కూడా చాలా ఈజీ, నా వీడియోలో చూపించలేకపోయాను అనమాట. ఇంక ఇలానే మనం మొత్తం ఎండింగ్ వరకు రావాలి. నేను అమ్మవారికి పెట్టేటి కాబట్టి ఎక్కడా నేను క్లాత్ కట్ కూడా చేయలేదు. ఎలా అయితే నాకు వచ్చాయో బ్లౌజ్ పీసెస్ యాజ్ it is అలానే నేనైతే పిన్స్తో సెక్యూర్ చేసి అమ్మవారికి అయితే డ్రేప్ చేసుకున్నా.
కూడా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా, లేచి కూర్చున్నాడు. రేపటికి పోస్ట్ పోన్ చేస్తే నాకు అసలు ఇంట్రెస్ట్ ఉండట్లేదు వీడియోస్ పైన. అందుకే ఇంక ఇప్పటి నుంచి ఒకటి ఫిక్స్ అయిపోయా, యూట్యూబ్కి సంబంధించి ఏ రోజు పనులు ఆ రోజే చేసుకోవాలి అని చెప్పేసి. ఇంకా అందుకని చెప్పి వాడు సతాయిస్తున్నా వాడిని తిట్టో బెదిరించో కొట్టో నేనైతే వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నా అనమాట. సో ఇలా ప్లీట్స్ అయితే చక్కగా పెట్టుకోవాలి. నాకు అక్కడక్కడ పోయాయి నాకు తెలుసు, ఇలా కుదరట్లేదు అని చెప్పి నెక్స్ట్ నేను ఏం చేసా, ఇంట్లో ఒక తారు ఉంటుంది బట్టలు ఆరేసేది, సో దానికి పెన్స్తో సెక్యూర్ చేసుకొని ప్లీట్స్ పెట్టుకున్నా. అప్పుడు నాకు పర్ఫెక్ట్గా కుదిరింది. కాకపోతే ఇంకా అదంతా వీడియో అయితే తీయలేకపోయా, చెప్పాను కదా బాబు అయితే విసిగిస్తున్నాడు అని చెప్పేసి. సో ఇలా సింపుల్గా మనం ఎలా అయితే పళ్ళుకి ప్లీట్స్ పెట్టుకుంటామో అలానే బ్లౌజ్ పీస్ ఎడ్జ్ నుంచి అయితే పెట్టుకుంటూ రావాలి. మొత్తం బ్లౌజ్ పీస్ ఇంతే. సో ఇక్కడ మనం ఇలా ఏదైనా చెంబు బిందెకు పెట్టేస్తే ప్రిల్స్ అనేవి ఇలా వస్తాయి. బుడ్డోడు ఉన్నాడే ఇంతగాని చాలా విసిగిస్తుండండి. ఇప్పుడు కూడా వాయిస్ ఓవర్ ఇస్తున్నా, సౌండ్ చేయకంటే పీపీ బొమ్మ ఉంటుంది ఒకటి, పుయ్యి పుయ్యి అని సౌండ్ వచ్చిద్ది, దాన్ని తీసుకొని తెగ ప్రెస్ చేసేస్తున్నాడు అనమాట.
సో ఇలా అయితే మనకి ప్రిల్స్ వస్తాయి, మనం దేనికైతే పెడతామో దానికి. ఇంకా ఇక్కడితో అయితే నేను ఇంక ఇది ఆపేసాను అనమాట. ఆ రోజు నాకు అస్సలు అంటే అస్సలు చెయ్యనియట్లేడు వాడు, ఇంకా అందుకని చెప్పేసి ఇది ఇక్కడితో ఆపేసి నెక్స్ట్ డేకి పూజకు కావాల్సినవి అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. సో అవి నాకు వీడియో తీసేవాళ్ళు లేకుండే, ఉన్నదే నేను మా హస్బెండ్. బాబు విసిగించడంతో అలా అలా అయితే సర్దేసుకున్నాము. సో అందుకని చెప్పి మొత్తం షూట్ చేయలేదు. తర్వాత నాకు వీడియో తీయడానికి ఉన్నారు అన్నప్పుడు లైట్గా వీడియో తీయమని మా హస్బెండే చెప్పారు. నేనైతే ఆ వీడియో జోలికి కూడా పోలే అనమాట. అంత ఇంట్రెస్టెడ్గా పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుంటున్నా. సో ఇంకా అక్కడక్కడక్కడ ఇలా క్యాప్చర్ చేసిన కొన్ని వీడియో క్లిప్స్ని అయితే యాడ్ చేసి నేనైతే ఈ వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నా. సో ఎక్కడైనా మీకు ఇబ్బంది అనిపిస్తే ఇగ్నోర్ చేయండి, కానీ వీడియోని మాత్రం స్కిప్ చేస్తూ అస్సలు చూడొద్దు.
జరుగుతుందో ఏంటో అనుకున్నాను, కానీ చాలా అంటే చాలా బాగా ప్రశాంతంగా అయితే పూజ అయితే చేసుకున్నాను అనమాట. మా అత్తమ్మ వాళ్ళకు కూడా వీడియో కాల్ చేసి మరీ చూపించిన. మా అత్తమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. నాకైతే మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇలా పూజలు వ్రతాలు అంటే చాలా ఇష్టము. యాక్చువల్గా ఇది ఆనవాయితీ ఉన్న వాళ్ళే చేయాలి అని అయితే ఏమీ ఉండదు. మన ఇష్టం, మనసులో అమ్మవారిని తలుచుకొని నమ్మకంతో చేస్తే ఏ పూజ అయినా ఫలిస్తుంది అని నేను అనుకుంటా. సో నేను అంతే, పెళ్ళైన కొత్తలో చేయాలి అని మా హస్బెండ్ని అడిగాను, సరే అని చెప్పారు. సో నాకు పెళ్ళైనప్పటి నుంచి ఇది నాలుగో వరలక్ష్మి వ్రతం, కాకపోతే నేను చేసుకున్నది మూడోదన్నమాట. లాస్ట్ ఇయర్ వచ్చేసి మా బాబు కడుపులో ఉండడం వల్ల ఆ ఇయర్ నేను వరలక్ష్మి వ్రతం చేయలేదు. అరౌండ్ నాకు అప్పుడు 7 మంత్స్ అనమాట. ఇంకా పంతులను అడిగితే చెయ్యొద్దు, 5 మంత్స్ లోపు అయితే చెయ్యొచ్చు అన్నారు. సో అందుకని చెప్పి ఇంకా నేను ఆ ఇయర్ అయితే వరలక్ష్మి వ్రతం చేసుకోలేదు. సో ఇంక ఇక్కడైతే నెక్స్ట్ డే అంటే పూజ రోజు ఇంకా అమ్మవారిని అయితే ఇలా అయితే అలంకరించుకున్నాను. ఇంకా కావాల్సినవన్నీ కూడా ఫస్ట్ సిద్ధం చేసుకుంటున్నా. అప్పటికే నా వంటలు అయితే అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంక ఇవైతే సర్దేసుకొని మొత్తం రెడీ అయ్యాక స్నానం చేసేసి మళ్ళీ శారీ అయితే డ్రేప్ చేసుకొని వచ్చానన్నమాట. అంటే వంటలు అవన్నీ చేసేస్తాం కదా, కొంచెం ఫ్రెష్ అప్ అయిదామని మళ్ళీ స్నానం చేసుకొని వచ్చి పూజ అయితే మొదలు పెట్టుకున్నా. సో ఇవన్నమాట నా వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారిని ఇలా అయితే అలంకరించుకున్నా. మా ఇంటి అమ్మవారు మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇలా అయితే సిద్ధం చేసుకున్నా. అండ్ కింద పువ్వు కూడా రెడీ చేశాం కదా, సో అది కూడా కనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే నేను చేసిన ప్రసాదాలు, అలాగే తాంబూలం ఇస్తాం కదా మనము, నేనైతే 11 మెంబర్స్కి ఇస్తున్నా. సో ఆ తాంబూలాలన్నీ కూడా రెడీ చేసి అయితే పెట్టేసుకున్నా. ఇంక ఇక్కడ బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ మొత్తం మా హస్బెండే చేశారు, నేను వంట చేస్తున్నా అనమాట ఆ టైంలో. ఇంకొకటి ఇలా పెద్ద దీపం అయితే పెట్టుకున్నా, సో that ఇది మనకి రేపటి వరకు ఉంటుంది కదా అని చెప్పేసి.
ఇప్పుడు పూజ అయితే చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే దీపాలు అయితే వెలిగించేసిన. ఇంకా తర్వాత మనం అమ్మవారి వ్రతం పటం అయితే చదువుకోవాలి. మెయిన్గా వరలక్ష్మి వ్రతం అంటే వరలక్ష్మి వ్రతం కథ పుస్తకం అయితే చదవాలి కదా. ఇంకా ఆ పుస్తకం కూడా చదువుకొని కొన్ని టీవీలో పాటలు కూడా పెట్టేసుకొని అమ్మవారికి ధూపం కూడా వేసుకుంటున్నా. లక్ష్మీదేవి అంటేనే అలంకార ప్రియురాలు. అమ్మవారిని ఎలా అయితే రెడీ చేస్తామో మనం కూడా అమ్మవారిలా రెడీ అయ్యి నిష్ఠతో పూజ చేసుకొని అలాగే ధూపం వెయ్యాలంట అమ్మవారికి.
నాకు ఇవన్నీ ఏం తెలియదులేండి, నేను యూట్యూబ్లో చూసే చేసుకున్నాను. బట్ చూసి నేర్చుకొని చేసింది ఏదైనా కానీ ఎక్సలెంట్గా వస్తుంది. ఇంక ఇక్కడ అమ్మవారికి అయితే ధూపం వేయాలంట. మా హస్బెండ్ ఏమో మొత్తం అమ్మవారికి వెయ్యి అమ్మవారికి వెయ్యి అని అంటున్నారనమాట. ఇంకా మళ్ళీ చక్కగా ధూపం వెలిగించుకొని ఇంకా అమ్మవారికి మొత్తం ధూపం అయితే చూపించాను. నాకైతే చాలా ఎక్సలెంట్గా కనిపించింది. ఇంకా చేతులు కాళ్ళు రెడీ చేసుకుంటే అమ్మవారివి ఇంకా బాగుండేది అనిపించింది. కాకపోతే నాకున్న టైంకి అవన్నీ సెట్ అవ్వలేదు. ఇంక ఈ ఇయర్ మనకి ఫేస్ ఉంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ చేతులు కాళ్ళు అయితే రెడీ చేసుకొని ఇంకా మంచిగా అలంకరించుకోవడానికి అయితే ట్రై చేస్తాను. అప్పటి వరకు కూడా మీ అందరితో కూడా షేర్ చేసుకుంటా నెక్స్ట్ ఇయర్ వీడియో కూడా, మన బాండ్ ఇలానే ఉంటే. సో మీరు చేయాల్సిందల్లా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తే అంతే చాలు, ఈ ఛానల్ ఇలానే రన్ అవుతుంది. వీడియో కూడా హారిజంటల్గా తీసేసిర్రు, వర్టికల్గా తీయకుండా. ఇంకేదో ఒకటి ఇంతైనా తీశారు కదా, అదే నేను అనుకోండి అసలు వీడియోనే తీయలేకపోయేదాన్ని. సో అందుకని చెప్పి ఎలా ఉన్న వీడియోని అలానే పోస్ట్ చేస్తున్నా. ఇంక ఇక్కడైతే అన్నీ రెడీ అయిపోయాయి, పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా హారతి అయితే ఇచ్చేయాలన్నమాట అమ్మవారికి. హారతి ఇచ్చి మనం హారతి తీసుకొని ఇంకా ముత్తైదువులను పిలిచి తాంబూలం ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే వరలక్ష్మి వ్రతం అయితే కంప్లీట్ అయిపోతుంది. నాకు ఏదైనా ఇలా ప్రత్యేకమైన పూజలు చేస్తున్నాను అంటే ముందు రోజు నైట్ నుంచి అసలు నిద్ర కూడా పట్టదనమాట. రేపు ఎలా అవుతుందో ఏంటో, ముందుగానే పిల్లవాడు ఉన్నాడు, వాడిని చూస్తూ చేయడం కొంచెం కష్టం కదా అనిపిస్తుంది. బట్ ఎంతైతే భయపడ్డానో అంత బాగా అయితే పూజ జరుపుకున్నా అనమాట. దీనికి అంతటికీ నేను ఇంత బాగా జరుపుకోవడానికి the main reason మా హస్బెండ్ ఒక్కరే. పాపం తనకి 1 వీక్ నుండి నేను వీక్ ఆఫ్ తీసుకోకుండా ఆపి మరి ఫ్రైడే రోజు తీసుకో, ఫ్రైడే రోజు తీసుకో అని చెప్పి రిక్వెస్ట్ చేసి ఫ్రైడే రోజు తీసుకోపిచ్చానమాట. ఎందుకు అంటే నాకు కొంచెం హెల్ప్ చేస్తారు కదా అని చెప్పేసి. కానీ లిటరల్లీ చాలా హెల్ప్ చేశారు మా హస్బెండ్ అయితే. ఇంక ఇక్కడ అమ్మవారికి కొబ్బరికాయ కూడా సమర్పించేసుకున్నా. ఇంకా హారతి ఇచ్చుకుంటే మన పూజ కంప్లీట్ అయిపోతుంది. అవును అన్నట్లు మర్చిపోయా, మా ఇంటి లక్ష్మీదేవి మీకెలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. అండ్ అలాగే మీ ఇంటి వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకున్నారని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ షెమ్మలు అయితే నేను ప్రత్యేకంగా వరలక్ష్మి వ్రతం కోసమే కొన్నా, నా దగ్గర అవి లేకుండే. ఫస్ట్ 2 ఇయర్స్ చేసినప్పుడు వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నా అనమాట. ఇంకా థర్డ్ ఇయర్ అయితే నేనే, సారీ ఫస్ట్ ఇయర్ అయితే వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నా. అండ్ సెకండ్ ఇయర్ నాకు ఎవరి దగ్గర దొరకలేవు, ఈ ఇంట్లోకి వచ్చిన కొత్తలో అనమాట. ఇంకా సర్లే కొనేసుకుందామని కొనుక్కున్నా. అరౌండ్ నాకు 1200 ఎంతో పడినాయి, ఇక్కడే పూజ స్టోర్లో తీసుకున్నా. అండ్ నెక్స్ట్ ఇంకా పూజ అయితే ఇలా చేసుకున్నానండి, సింపుల్గా, ఏ హడావిడి లేకుండా ప్రశాంతంగా నాకు నచ్చినట్టు పూజ అయితే చేసుకున్నా. అండ్ ఇక్కడ అమ్మవారికి హారతి అయితే ఇచ్చుకుంటున్నా అనమాట.
అప్పటికే టైం అరౌండ్ 8 అయిపోయింది. ఇంకా కథ అవన్నీ చదువుకొని అమ్మవారిని పూజించుకొని అందరికీ తాంబూలం ఇచ్చేలోపు నాకు 9 అయిపోయింది. కాకపోతే ఏది చేసినా ప్రశాంతంగా చేసుకోవాలి కదా. ఇంక ఇక్కడ హారతి అయితే ఇచ్చుకుంటున్నాను అనమాట అమ్మవారికి. అండ్ కొంచెం వర్టికల్లో కొంచెం హారిజెంటల్లో అయితే వచ్చేసింది. బట్ ఇంకా ఏం చేయకుండా కొంచెం మీరే రొటేట్ చేస్తూ అయితే వీడియోని ఎండ్ వరకు చూసేయండి. ఇంకా మీరు కూడా అమ్మవారి ఆశీర్వాదం అయితే తీసేసుకోండి.
ఇంకా ఇలానే నెక్స్ట్ ఇయర్ కుదిరితే ఇంతకన్నా మంచిగా చేయడానికైతే ప్రయత్నిస్తాను. ఇంకా అమ్మవారికి హారతి ఇచ్చేసుకొని ఇంకా నేను హారతి తీసేసుకొని ఇంకా పూజలో ఉన్న మా హస్బెండ్కి, పిల్లలకి, పక్కనక్కకి అందరికైతే హారతి ఇచ్చేసుకున్నాను అనమాట. యాక్చువల్గా కింద పెట్టుకుంటే ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకుందును. కాకపోతే నాకు కింద పెట్టుకోవడం కుదరదు, బుడ్డోడు ఉన్నాడు కదా పీకేస్తాడు. అక్కడికే 2 డేస్ ఎట్లో కాపాడి కాపాడి పెట్టుకున్నాను అనమాట. ఇంకా పూజ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొకసారి అమ్మవారిని దగ్గర నుండి చూపిస్తున్నా, చూసేయండి. ఇంకొన్ని పిక్స్ కూడా వీడియో ఎండింగ్లో యాడ్ చేస్తాను. ఇంకా పూజ అయిపోయినాక మా హస్బెండ్ ఆశీర్వాదం కూడా తీసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ మా హస్బెండ్ కూడా దేవుడి దగ్గర అయితే మొక్కేసుకున్నారనమాట. బాబు అయితే లేడు, ఇంకా వచ్చిన తర్వాత బాబుకు కూడా మొక్కి పిచ్చేసినాము. సో ఇవన్నమాట.
చూడండి, ఫొటోస్ అయితే లాస్ట్లో యాడ్ చేశానని చెప్పాను కదా. సో ఇలా అయితే అలంకరించుకున్నా. ఇంకా దగ్గర నుండి కూడా అమ్మవారిని చూసేయండి. అమ్మవారి ఆశీస్సులు మీ అందరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.